ఎన్ని చదివినా, ఎన్ని గ్రంథాలు చదివినా స్వానుభూతి లేకపోతే అది నిష్ప్రయోజనము అంటారు వేమన. స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే ఎన్ని గ్రంథాలు మనము చదివినా మనము వాటి యొక్క సారాంశాన్ని గ్రహించి ఆచరించాలి. స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు చెడదు సాధకునకు చిత్రదీపమునను చిత్రదీపమునను చీకటి పోనట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ అపురూపమైనటువంటి భావాన్ని మనం తెలుసుకోవాలి. స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు చెడదు సాధకునకు చిత్రదీపమునకు చీకటి పోనట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మనము ఒక గోడ మీద బాగా వెలుగుతున్నటువంటి యొక్క చిత్రదీపాన్ని వేస్తాం. అది పగలు బ్రహ్మాండంగా కనిపిస్తుంది, చీకట్లో కలిసిపోతుంది. అట్లనే మనము స్వానుభూతి లేనటువంటి యొక్క జ్ఞానము, మనకి స్వానుభూతి లేనటువంటి యొక్క ఈ శాస్త్ర ఈ యొక్క శాస్త్రాలు కూడా ఆ చిత్ర దీపములాగా చీకట్లో కలిసిపోతాయి. స్వానుభూతి కలిగినటువంటి జ్ఞానము తన స్వయం ప్రకాశంలాగా ప్రకాశిస్తుంది. సమాజానికి ఒక మార్గదర్శకమైనటువంటి యొక్క ఆచరణ చూపిస్తుంది. వారే మార్గదర్శకులు అంటారు వేమన.